Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు ఈ నెల జీతాలతో పాటుగా పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి మొత్తం పద్దెనిమిది వేల కోట్ల జమ చేయాల్సి ఉందని ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లు అయితే భావిస్తున్నారండి. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మొత్తంగా ఈ పెండింగ్ బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైంగా విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు చెల్లించాలని పీఆర్సీ బకాయిలు ఆరు వేల రెండు వందల నలభై ఆరు కోట్లు అయితే ఉన్నాయండి. పీఆర్సీకి ముందు పీఆర్సీ తర్వాత ఉన్న డిఏ బకాయిలు ఆరు వేల ఇరవై కోట్లు. అంటే మనకి లెవెన్త్ పీఆర్సీ బకాయిలు వచ్చేసరికి ఆరు వేల రెండు వందల నలభై ఆరు కోట్ల వరకు ఇంకా ఉద్యోగులకి అయితే చెల్లించాల్సి అయితే ఉంది. సో పీఆర్సీకి ముందు కానివ్వండి, తర్వాత కానివ్వండి, అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గల బకాయిని చూసుకున్నట్లయితే సుమారుగా ఆరు వేల ఇరవై కోట్లు అయితే పెండింగ్లో ఉన్నాయండి. సో సుమారుగా నూట ఎనభై ఐదు నెలల డిఏ బకాయిలు చెల్లించాల్సి ఉన్న నేపథ్యంలో, అలాగే ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి పీఎఫ్ లోన్లు, పార్ట్ ఫైనల్ పేమెంట్లు వెయ్యి కోట్లు, ఏపీజీఎల్ఐ లోన్లు మరియు క్లోజర్స్కి సంబంధించి మూడు వందల ముప్పై కోట్లు, సరెండర్ లీవ్స్ అరియర్స్ నాలుగు వేల ఐదు వందల కోట్లు, మొత్తం పద్దెనిమిది వేల తొంభై ఆరు కోట్లు అయితే ఉద్యోగులకు జమ చేయాల్సి ఉందని ప్రభుత్వ ఉద్యోగులు అంటున్నారు. అయితే ఈ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను కూడా వచ్చే ఎలక్షన్స్లోగా, I mean elections notification వచ్చేలోగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి ఇంకా చాలా అంశాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని, అలాగే పన్నెండో పీఆర్సీ అమలుకు చర్యలు తీసుకోవాలని, అప్పటి వరకు ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వ ఉద్యోగులు అయితే డిమాండ్లు చేస్తున్నారండి. దీనికి సంబంధించి ఈ నెల పంతొమ్మిది ఇరవై తేదీ నుంచి మనకి ధర్నా కార్యక్రమాలు కూడా నిర్వహించబోతున్నట్లుగా యూటీఎఫ్ కూడా ప్రకటించడం జరిగింది. సో ఇవన్నీ కూడా త్వరగతిన క్లియర్ చేయాలి. ఈ పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక్క ఉద్యోగి వారి యొక్క ఖాతాలో సుమారుగా రెండు నుంచి నాలుగు లక్షల లోపు అమౌంట్ అయితే వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ అమౌంట్ అయితే క్లియర్ చేయాలని భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have next day.